హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి pure khadi cotton sarees with digital prints అండి. ప్యూర్ కలంకారీ డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవైతే నేను కాటన్ శారీస్ ప్యూర్ ఎక్కడెక్కడ దొరుకుతాయి అన్ని జల్లెడ పట్టి ఊర్లు వెళ్ళి అలా నచ్చిన కలెక్షన్ అండి, అలా పట్టిన కలెక్షన్ అనమాట ఇది. సో నాకు ఈ కాటన్ అయితే చాలా బాగా నచ్చినాయి. అండ్ దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి అండి. మా కలర్స్కి అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. మీ సెలెక్షన్ చాలా బాగుందని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇప్పటికీ వాయిస్ మెసేజ్లు పెడుతున్నారండి. సో నేను మంచి కలర్స్ మీకోసం ప్యూర్స్ తెచ్చానండి. ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది కదా మన క్వాలిటీ గురించి. మేము ప్యూర్ అయితేనే పెడతాము. And only cottons and cotton Kotas ఎక్కువ అనమాట మన ఛానల్లో. సో కాటన్ కట్టే వాళ్ళకైతే ఇవాళైతే ఈ శారీస్ అయితే పండగే అండి. మీరు ఎవ్వరు మిస్ అవ్వద్దు. కాటన్ కట్టే వాళ్ళు మటుకి అస్సలు మిస్ అవ్వద్దు. కాటన్ లైక్ చేసే వాళ్ళు గ్యారంటీ ఈ శారీ అయితే తీసుకోండి, ఎందుకంటే మీరు తప్పకుండా లైక్ చేస్తారు. అండ్ ఇలాంటి కాటన్ శారీస్ మన దగ్గర తప్ప ఎక్కడా ఉండవండి, నేను ఎక్కడా చూడలేదు అసలు. అండ్ ఖాదీ కాటన్ దొర ఖాదీ కాటన్ దొరకచ్చేమో కానీ బట్ దాని మీద డిజిటల్ ప్రింట్స్ వచ్చి కలంకారీ ప్రింట్స్ వచ్చి అట్లాగా మీకు ఎక్కడా దొరకవు అనమాట. సో మన దగ్గర ఉన్న కలెక్షన్ చాలా యూనిక్ కలెక్షన్ అండి. సో ఇలాంటి శారీస్ ఇంకెవరి దగ్గర ఉండవు అనమాట. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేట్ చేయకుండా. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. అసలు ఒక్కొక్క ప్రింట్స్ చూస్తూ ఉంటే మీకే తెలిసిద్ది ఎంత బాగున్నాయో. చాలా ప్యూర్ అండి, ఒరిజినల్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి blue and lavender colour combination అండి. ఇవైతే ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కాటన్స్ లైక్ చేసే వాళ్ళు మట్టుకు ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి డిజిటల్ ప్రింట్స్ అండి. మనకి నార్మల్గా సిల్క్ అండ్ పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయి కానీ కాటన్ మీద ఇట్లాగా డిజిటల్ ప్రింట్స్ రావడం చాలా రేర్ అండి. అది కూడా ప్యూర్ ఖాదీ కాటన్ శారీ. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇదిగోండి క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దీని బార్డర్ వచ్చేసి ఇట్లాగా కొంచెం టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇలా బార్డర్ పైన ఇదిగోండి చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది. అండ్ శారీలో డిజైన్ మొత్తం ప్రింట్ అంతా ఇట్లా ఉంటుంది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఇదైతే మనం చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, ప్యూర్ అసలు ఖాదీ కాటన్ అనమాట. అండ్ దీని బార్డర్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్కి మనకి అటు ఇటు ఇట్లాగా స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అండి. బార్డర్లో కూడా మనకి ఏంటంటే థ్రెడ్ వీవింగ్ అనమాట, జెరీ కాదు, మనకి ప్యూర్ కాటన్లోనే థ్రెడ్ వీవింగ్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుందండి.
సో నేను కాటన్స్ ప్యూర్ ఎక్కడెక్కడ దొరుకుతాయో ఆ ఊర్లన్నీ తిరిగి తిరిగి నేను నిన్న స్టాక్ కోసం వెళ్తే నాకు ఈ కాటన్స్ బాగా నచ్చాయి అన్నమాట. సో అందుకే మీకోసం నేను తెచ్చాను. మనకి ఇలాంటి fine fabric and fine quality చాలా రేర్గా దొరుకుతాయండి. అండ్ కలర్స్ కూడా మన దగ్గర ఉన్న కలర్స్ ఎక్కడా ఉండవు అనమాట. ఇవన్నీ కూడా యూనిక్ కలర్స్. అండ్ మనకి పళ్ళులో కూడా ఇదిగోండి ఇట్లా టాజిల్స్ వస్తాయి. పళ్ళులో కూడా మనకి టాజిల్స్ వస్తాయి అన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ అండి. అండ్ ఈ రేటుకి కూడా మనకి ఎక్కడ దొరకదు అనమాట. Pure khadi cotton sari. And next sari వచ్చేసి grey and lavender colour combination, dark grey colour అండి. ఈ కలర్ కూడా రేర్ కలర్ అనమాట. గ్రేలోనే మనం థిక్ గ్రే అనమాట. చాలా బాగుంది ఈ కలర్ కూడా. శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. చాలా ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ అండి. ఇదిగోండి కింద బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ జింకలు వచ్చి బార్డర్ చాలా బాగుంది. అటు ఇటు ఏమో మనకి లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది కూడా థ్రెడ్ వీవింగే బార్డర్, జెరీ ఉండదు మనకు, ఓన్లీ థ్రెడ్ అనమాట. ఖాదీ కాటన్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు ఏంటంటే మనకి శారీ అంతా కూడా ఇట్లాగా మనకి ట్రెడిషనల్గా ఇట్లాగా బొమ్మలు వచ్చినాయి కాబట్టి పళ్ళు మనకి ఇట్లాగా ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి వీటికి అన్నిటికీ ఆల్మోస్ట్ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయండి. మనకి మంచి లావెండర్ కలర్ బ్లౌజ్ అండ్ అటు ఇటు బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా, చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అండ్ ఈ డిజైన్ కూడా. ఇవన్నీ కూడా unique designs and unique patterns. మనకి కాటన్లో ఇలా అస్సలు దొరకవు. సో ఏ కలర్ నచ్చినా ఏ ప్రింట్ అయినా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. మీకు మెయిన్ మనకి మెయిన్ కాటన్ ఇచ్చే కంఫర్ట్ అయితే మనకి ఏ క్లాత్లో కూడా ఆ ఫీల్ రాదండి, ఎంత రేంజ్ పెట్టినా. సో కాటన్స్ ఇచ్చే కంఫర్ట్ వేరే అండ్ ఆ లుక్ కూడా వేరే అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు ఈ శారీస్ అయితే. అండ్ మెయిన్గా కాటన్స్ లైక్ చేసే వాళ్ళ మట్టుకి ఎవరు మిస్ అవ్వద్దు. ఇవైతే మంచి పార్టీ వేర్ కాటన్ శారీస్ అనుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి పైనేమో మంచి వైన్ కలర్ అండ్ కిందేమో పికాక్ గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీ కాంబినేషన్ అండ్ ప్రింట్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూసారా, అసలు ఈ డిజైన్స్ కట్టుకుంటే వీటి లుక్ తెలుస్తుందండి, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో గ్రే కలర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి డబల్ కలర్ శారీ అండ్ పళ్ళులో గ్రే కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రే కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. నేను ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళి శారీస్ అన్ని పర్చేస్ చేస్తున్నాను అండి. అన్నీ చూస్తున్నాను అనమాట, అన్ని ఊర్లు తిరిగి ఎక్కడెక్కడ మనకి మంచి క్వాలిటీ దొరికిద్దో. సో అలా వెళ్ళినప్పుడు నాకు ఈ శారీస్ క్వాలిటీ అండ్ ఈ డిజైన్స్ అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట. సో ఇంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే మనకి బయట దొరకదు. సో ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి తెచ్చాను ఇవన్నీ కూడా. సో ఇది khadi cotton saree, original khadi cotton saree with digital prints. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ పింక్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఈ డిజైన్స్ అన్ని మనకి కట్టుకుంటే ఆ లుక్ తెలుస్తుంది అనమాట. సో మనకి శారీ అంతా కూడా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ప్రింట్. మంచి light pink and blue colour combination. ఈ బార్డర్స్ అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అండి, మనకి థ్రెడ్ వీవింగ్ అనమాట, జరీ ఉండదు. ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది, కలర్ అండ్ ప్రింట్. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. దీని బ్లౌజ్ ఏమో మనకి ప్రింట్ వచ్చిందనమాట. బ్లూ మీద మనకి చిన్న చిన్న బర్డ్స్ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. అండ్ అటు ఇటు మనకి బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ బార్డర్లో లైట్ టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది. ఇదిగోండి ఇది blouse. Blouse colour and sari colour print కూడా చాలా బాగుందండి ఈ శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో ఒకటి ఆర్డర్ చేసుకుంటే shipping extra hundred rupees. And next sari వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ శారీ అండి.
నేను ఫస్ట్ చూపించిన ప్రింట్లో ఇది ఒక కలర్ అనమాట. ఫస్ట్ లైట్ బ్లూ చూపించా కదా, దాంట్లోనే ఇది లైట్ గ్రీన్ అనమాట. ఆ ప్రింటే ఇదిగోండి. ఈ కలర్స్ అయితే ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో, కట్టుకుంటే మటుకి చాలా డీసెంట్గా ఉంటాయి అండ్ చాలా అఫీషియల్గా ఉంటారు. ఇదిగోండి శారీ అంతా ప్రింట్ ఇలా ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ అయితే నిజంగా ఎక్కడా ఉండదండి. ఇట్లాగా ఖాదీ ఒరిజినల్ ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్. ఇది పళ్ళు, దీని బ్లౌజ్ ఏమో ఇదిగోండి బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. కలర్స్ అన్నీ కూడా రేర్ కలర్స్ అనమాట. ఇలాంటి కలర్స్ కూడా మనకి ఎక్కడ దొరకదు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి light blue colour, pastel colour. మీరు జస్ట్ కలర్ చూసుకోండి, కలర్ నచ్చితే చూడండి. ప్రింట్ అయితే ఎలాంటి ప్రింట్ అయినా బాగుంటుంది అనమాట. ఈ కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి మనకి శారీ అంతా ఇట్లా ఓవరాల్ ప్రింట్ వచ్చింది. ఇలా ఓవరాల్ వచ్చినాయి, కట్టుకుంటే వీటి లుక్ భలే ఉంటాయండి. అండ్ దీని బార్డర్ కూడా మంచి ప్లెయిన్గా వచ్చింది అనమాట, బాగుంది. ఇదిగో చాలా బాగుంది ఈ శారీ కలర్ కూడా. అండ్ దీని పళ్ళు వచ్చేసి పళ్ళుస్ అన్నీ ఆల్మోస్ట్ ఒకేలాగా ఉన్నాయండి. ఇట్లాగా ఓవరాల్ వచ్చి ఇక్కడ బార్డర్లో మనకి ఇట్లా స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట పళ్ళు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్, మంచి బ్లూ కలర్ బ్లౌజ్. అండ్ పైన మనకి బార్డర్ ఉందన్నమాట. ఇదిగోండి అటు ఇటు మనకి బార్డర్ వస్తుంది, సేమ్ కలర్ బార్డర్. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్. ఇదంతా కూడా రామాయణం కాన్సెప్ట్ అండి ఈ శారీ అంతా కూడా. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. రామాయణం కాన్సెప్ట్ వచ్చింది ఇదంతా కూడా. ఇదిగోండి ఇవన్నీ డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మధ్యలో ఏంటంటే మనకి సాంస్క్రిట్ లాగా రాసి ఉన్నాయన్నమాట, వర్డ్ వర్డ్స్ అంటే స్టోరీ లాగా. ఇదంతా ఏదో స్టోరీ టెల్లింగ్ శారీ టైప్ అనమాట. ఇదంతా స్టోరీ రాసి ఉంది దీని మీద.
ఇదిగో ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ ప్లెయిన్ పింక్కి మనకి బార్డర్ వస్తుంది అనమాట అటు ఇటు. ఇదిగోండి కలర్ కూడా చాలా బాగుందండి ఇది. సో చూసారు కదా ఈ శారీ ఎంత బాగుందో. మనకి స్టోరీ వచ్చి సాంస్క్రిట్ సాంస్క్రిట్తో వర్డ్ వర్డింగ్స్ వచ్చి అదంతా కూడా మనకి మొత్తం రామాయణం కాన్సెప్ట్ అనమాట. సో ఈ ప్రైస్లో మనకి ఇలాంటి డిజైనర్ వేర్ లాగా వచ్చి మంచి యూనిక్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా రావడం కూడా చాలా రేర్ అండి. సో ఇవన్నీ కూడా ఎవ్వరూ మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా యూనిక్ ప్యాటర్న్స్ అండి. ఇది కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే మీ ఒక్కరి దగ్గర తప్ప మనకి ఇలాంటి కలర్ కానీ సేమ్ ప్రింట్ కానీ మనకి ఎక్కడ ఉండదు అనమాట. కలర్స్ కూడా చాలా రేర్ కలర్స్, మనకి అన్నిటిలో కూడా ఇంత రేర్ కలర్స్, ఇంత పేస్టల్ కలర్స్ దొరకవు అనమాట. అంత బాగున్నాయి కలర్స్ అయితే. శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది చూసారా. ఈ శారీ అయితే చాలా బాగుంది. ప్రింట్ అయితే మంచి లైట్ ఎల్లో అనమాట, చాలా బాగుంది. మంచి brown, biscuit brown colour and lemon yellow mixed shade ఇది. ఇది శారీ అంతా కూడా ప్రింట్ ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇట్లా స్ట్రైప్స్ వస్తున్నాయి, ఇలా స్ట్రైప్స్ వచ్చాయి పళ్ళులో. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మంచి yellow and mehndi green colour mixed shade. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకు అటు ఇటు బార్డర్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది ఒరిజినల్ ఖాదీ కాటన్ శారీ అండి. ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోమాకండి, నేను వెళ్ళి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తెచ్చా అనమాట. అండ్ ఈ క్వాలిటీ అయితే మనకి అన్ని చోట్ల అయితే దొరకదు, చాలా రేర్గా దొరుకుతాయి. మీరు కావాలంటే ఎక్కడైనా సర్చ్ చేయండి, మనకి ఈ ప్రింట్స్ కానీ ఈ కలర్స్ కానీ ఈ కాటన్ అయితే దొరకదు. ఇలా ఖాదీ కాటన్లో ప్రింట్స్ అయితే చాలా రేర్గా ఉంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి వాళ్ళ కలెక్షన్ ఎంత బాగుందో, చాలా మంచి pure khadi cotton sarees collection అనమాట. అండ్ ప్రింట్స్ అయితే కట్టుకుంటే వాటి లుక్ వేరే, అండ్ ఇవి ఇచ్చే కంఫర్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటాయండి. ఇవి కట్టుకొని మనం చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళిపోవచ్చు. సో కాటన్స్ లైక్ చేసే వాళ్ళ మట్టుకి ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఈ శారీస్ అయితే. అండ్ మాకు ఇప్పటికీ చాలా మంది వాయిస్ మెసేజెస్ పెడుతున్నారండి, మేడం మీ సెలెక్షన్ సూపర్, మీ శారీస్ కలెక్షన్ సూపర్ అని చెప్పి చాలా మంది ఇట్లాగా వాయిస్ మెసేజెస్ పెడుతున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి.
సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే కమెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా చాలా unique colours and unique designs అనమాట. సో అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ప్యూర్స్ అనమాట ఇవన్నీ కూడా మన ఛానల్ అన్నీ కూడా చాలా ప్యూర్స్ ఉంటాయి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.